Hi friends, welcome to our channel Thiru Teaching Vlogs. TET DSCకి సంబంధించి 2024కి సంబంధించి ఆరవ తరగతి science sem-1, sem-2 మొత్తం ఫుల్ టెక్స్ట్ బుక్ నుంచి బిట్స్ ప్రాక్టీస్ కోసం ఇవ్వడం జరిగింది. క్వాలిటీ బిట్స్ దాదాపుగా మన ఛానల్లో క్వాలిటీ బిట్స్ మెయింటైన్ చేయడం జరుగుతుంది. అలాగే మనం స్టార్ట్ చేసిన టెస్ట్ సిరీస్లో కూడా క్వాలిటీ బిట్స్ని ఇవ్వడం జరుగుతుంది. ఈ బిట్స్ అయితే దాదాపుగా 50 వరకు ఉంటాయి. ఇవన్నీ కూడా ప్రాక్టీస్ చేయండి. మీకు ఆరో తరగతి science sem-1, sem-2 మొత్తం అర్థమవుతుంది మరియు వివరించడం కూడా జరిగింది. సో టెక్స్ట్ బుక్ను చదివి ఇవి చేస్తే మీకు చాలా బాగా యూజ్ అవుతాయి. ముందుగా sem-1 book నుండి చూద్దాం. ఆ తర్వాత sem-2 కూడా మధ్యలోనే ఉన్నాయి, అవి కూడా కంటిన్యూ చూడండి. ఒకటవది, టింక్చర్ అయోడిన్ను క్రింది దేనిలో వేసి సజల అయోడిన్ ద్రావణం తయారు చేయవచ్చు? ఉప్పు నీరు, నీరు, HCl ద్రావణం, వెనిగర్. ఆన్సర్ ఆప్షన్ బి నీరు. నీటిలో టింక్చర్ అయోడిన్ వేసి సజల అయోడిన్ ద్రావణం తయారు చేయవచ్చు. రెండవది, కాపర్ సల్ఫేట్ ద్రావణం కొరకు 2 గ్రాముల కాపర్ సల్ఫేట్ను ఎన్ని మిల్లీలీటర్ల నీటిలో కరిగించాలి? 10 మిల్లీలీటర్లు, 100 మిల్లీలీటర్లు, 1000 మిల్లీలీటర్లు, 20 మిల్లీలీటర్లు. ఆన్సర్ ఆప్షన్ బి 100 మిల్లీలీటర్లు. సజల కాపర్ సల్ఫేట్ ద్రావణం కోసం 100 మిల్లీలీటర్ల నీటిలో 2 గ్రాముల కాపర్ సల్ఫేట్ను కలపాలి. మూడవది, కాస్టిక్ సోడా ద్రావణం తయారీకి 100 మిల్లీలీటర్ల నీటిలో ఎన్ని గ్రాముల కాస్టిక్ సోడాను కరిగించాలి? 2 గ్రాములు, 5 గ్రాములు, 10 గ్రాములు, 1 గ్రాము. ఆన్సర్ ఆప్షన్ సి 10 గ్రాములు. కాస్టిక్ సోడా ద్రావణం కోసం 100 మిల్లీలీటర్ల నీటిలో 10 గ్రాముల కాస్టిక్ సోడాను కరిగించాలి. అప్పుడు కాస్టిక్ సోడా ద్రావణం తయారవుతుంది. ఈ మూడు కూడా చాలా ఇంపార్టెంట్ బిట్, ఒకటైనా రావచ్చు, లేదా మ్యాథమెటికల్గా అడగైనా అడగవచ్చు. నాలుగవది, ఆహారంలో ప్రోటీన్ ఉందో లేదో పరీక్షించుటకు కాపర్ సల్ఫేట్ ద్రావణం, కాస్టిక్ సోడా ద్రావణాల పరిమాణాలు ఉపయోగించాల్సిన విధంలో సరి అయినది ఏది? ఆప్షన్ ఏ కాపర్ సల్ఫేట్ ద్రావణం ఎక్కువగా, కాస్టిక్ సోడా ద్రావణం తక్కువగా ఉపయోగించాలి. ఆప్షన్ బి కాపర్ సల్ఫేట్ ద్రావణం తక్కువగా, కాస్టిక్ సోడా ద్రావణం ఎక్కువగా ఉపయోగించాలి. ఆప్షన్ సి ఈ రెండు ద్రావణాలు సమానంగా ఉపయోగించాలి. ఆప్షన్ డి ఈ రెండింటిలో ఒకటి మాత్రమే ఉపయోగించాలి. Answer option B copper sulphate ద్రావణం తక్కువగా, కాస్టిక్ సోడా ద్రావణం ఎక్కువగా ఉపయోగించాలి. అది రైట్ ఆన్సర్. ఐదవది, పనీర్ అనేది ఏ పోషకాన్ని ఎక్కువగా కలిగి ఉండును? పిండి పదార్థం, ప్రోటీన్, క్రొవ్వులు, పైవన్నీ. Answer option B protein. Paneer అనేది ప్రోటీన్ ఎక్కువగా కలిగి ఉంటుంది. ఆరవది, అల్లంలో లభించే ఖనిజ లవణం ఏది? Iodine, phosphorus, iron, calcium. Answer option A iodine. అల్లంలో లభించే ఖనిజ లవణం అయోడిన్. ఏడవది, ఆహారంలో దేనిని రఫేజ్ అని పిలుస్తారు? పిండి పదార్థాలు, పీచు పదార్థాలు, ప్రోటీన్లు, కొవ్వులు. ఆన్సర్ ఆప్షన్ బి పీచు పదార్థాలు. పీచు పదార్థాలని, ఆహారంలో పీచు పదార్థాలని రఫేజ్ అని పిలుస్తారు. ఎనిమిదవది, ఆహారాన్ని ఉడికించినప్పుడు కలిగే వేడి వలన సులభంగా కోల్పోయే విటమిన్ ఏది? A, B, C, D. Answer option C C vitamin. వేడి చేస్తే, ఆహారాన్ని ఉడికిస్తే వేడి వలన సులభంగా కోల్పోతుంది సి విటమిన్ ఆహారం నుంచి.
తొమ్మిదవది, మెడలోని గ్రంథులు వాచి ఉన్నట్లు కనిపించడం, పిల్లల్లో మానసిక వైకల్యం అనేవి ఏ ఖనిజ లవణం యొక్క లోపం వలన కలుగును? Iodine, calcium, iron, phosphorus. Answer option A iodine. Iodine లోపం వలన మెడలోని గ్రంథులు వాచి ఉన్నట్లు కనిపించడం, పిల్లల్లో మానసిక వైకల్యం అనేవి కలుగుతాయి. 10వది, పాలలో గల ఖనిజ లవణం ఏది? కాల్షియం, ఫాస్ఫరస్, ఏ మరియు B, iron. Answer option C A మరియు బి, అంటే కాల్షియము ఫాస్ఫరస్ రెండు కూడా పాలలో ఉండే ఖనిజ లవణాలు. ఇవి ఆహారంలో అంశాల యొక్క 10 బిట్లు. మిగతా బిట్లన్నీ 4 పాఠాలకు సంబంధించి, అంటే మిగతా మిగిలిపోయిన 5 పాఠాలకు సంబంధించి ఇవ్వడం జరిగింది. మరలా ఒకటవది, మిశ్రమంలో బరువైన తేలికైన అంశాలను వేరు చేయడానికి ఉపయోగించే పద్ధతి. నూర్పిడి, చేతితో ఏరివేయుట, తూర్పార బట్టడం, జల్లెడ పట్టడం. ఆన్సర్ ఆప్షన్ సి తూర్పార బట్టడం. మిశ్రమంలో బరువైన తేలికైన అంశాలు వేరు చేయడానికి ఉపయోగించే పద్ధతే తూర్పార బట్టడం. రెండవది, ఉప్పు నీటి నుండి ఉప్పును నీటి మిశ్రమాన్ని వేరు చేయటకు ఉపయోగించే పద్ధతి. వడపోత, తేర్చడం, అవక్షేపణం, బాష్పీభవనం. ఆన్సర్ ఆప్షన్ డి బాష్పీభవనం. ఉప్పు నీటి నుండి ఉప్పును నీటిని వేరు చేసే పద్ధతి ఏది అంటే బాష్పీభవనం. మూడవది, ఇసుక ఉప్పు మిశ్రమాలను వేరు చేయుటకు క్రింది పద్ధతుల్లో ఏ ఉపయోగిస్తారు? వడపోత, తేర్చుట, సాంద్రీకరణ, బాష్పీభవనం. ఆప్షన్ ఏ 1 2, ఆప్షన్ బి 2 3, option C 3 4, option D 1 2 3 4. Answer option D 1 2 3 4. వడపోత, తేర్చుట, సాంద్రీకరణ, బాష్పీభవనం ఈ 4 ప్రక్రియలు కూడా ఇసుక ఉప్పు మిశ్రమాలను వేరు చేయడానికి ఉపయోగిస్తారు. నాలుగవది, ప్రకాండ వ్యవస్థలో భాగం కానిది. వేరు, కాండం, కొమ్మలు, ఆకులు. ఆన్సర్ ఆప్షన్ ఏ వేరు. ప్రకాండ వ్యవస్థలో వేరుండదు. వేరును వేరు వ్యవస్థగా, మిగతా భాగాలన్నింటినీ మొక్కలో ప్రకాండ వ్యవస్థగా పేర్కొంటారు. నెక్స్ట్ బిట్ ఐదవది, టమోటా క్రింది ఏ మొక్క వర్గానికి చెందును? గుల్మం, పొద, వృక్షం, ఎగబ్రాకే మొక్క. ఆన్సర్ ఆప్షన్ ఏ గుల్మం. టమోటా అనేది గుల్మం అనే మొక్క వర్గానికి చెందుతుంది. ఆరవది, కాండానికి అంటుకున్న ఆకు భాగాన్ని ఏమంటారు? పత్రదళం, పత్రవృంతం, పత్రహరితం, ఈనె. ఆన్సర్ ఆప్షన్ బి పత్రవృంతం. కాండానికి అంటుకున్న ఆకు భాగాన్ని పత్రవృంతం అంటారు. ఏడవది, అండకోశం యొక్క అత్యంత దిగువ ఉన్న మరియు ఉబ్బిన భాగం. కీలము, కీలాగ్రము, అండాశయము, పైవన్నీ. ఆన్సర్ ఆప్షన్ సి అండాశయము. అండకోశం యొక్క అత్యంత దిగువ ఉన్న మరియు ఉబ్బిన భాగమే అండాశయం. నెక్స్ట్ బిట్ ఎనిమిదవది, ఈ రకం కీళ్ళలో ఒక స్తూపాకార ఎముక ఒక ఉంగరం ఆకారంలో తిరుగుతుంది. బంతి గిన్నె కీలు, బొంగరపు కీలు, మడతబందు కీలు, కదలని కీళ్ళు.
ఆన్సర్ ఆప్షన్ బి బొంగరపు కీలు. బొంగరపు కీలులో ఒక స్తూపాకార ఎముక ఉంగరం ఆకారంలో తిరుగుతుంది, అందుకే బొంగరం ఉంగరం అలా గుర్తుంచుకోండి. తొమ్మిదవది, వెన్నెముకలో దాదాపుగా ఉండే వెన్నుపూసల సంఖ్య 23, 24, 33, 34. ఆన్సర్ ఆప్షన్ సి 33. వెన్నెముకలో దాదాపుగా ఉండే వెన్నుపూసలు 33. 10వది, ఎముకను కదిలించుటకు కనీసం పనిచేయాల్సిన కండరాల సంఖ్య 1, 2, 3, 4. ఆన్సర్ ఆప్షన్ బి 2. ఎముకను కదిలించుటకు కనీసం పనిచేయాల్సిన కండరాల సంఖ్య 2. 11వది, బొద్దింకకు 3 జతల కాళ్ళు ఉంటాయి. అయితే బొద్దింకకు తల వెనుక శరీరానికి ఎన్ని జతల రెక్కలు అంటిపెట్టుకుంటాయి? 0, 1, 2, 3. ఆన్సర్ ఆప్షన్ సి 2. తల వెనుక శరీరానికి 2 జతల రెక్కలు అంటిపెట్టుకుంటాయి బొద్దింకకు, కాళ్ళు అయితే 3 జతలు ఉంటాయి. 12వది, గైట్ ఆఫ్ యానిమల్స్ పుస్తకం ఎవరిది? Rousseau, Aristotle, Plato, Socrates. Answer option B Aristotle. Guide of animals అనే పుస్తకం అరిస్టాటిల్ది. 13వది, తల మెడ కలిసే దగ్గర గల కీళ్ళు బంతి గిన్నె కీళ్ళు, బొంగరపు కీలు, మడతబందు కీలు, కదలని కీలు. ఆన్సర్ ఆప్షన్ బి బొంగరపు కీలు. తల మెడ కలిసే దగ్గర గల కీళ్ళు బొంగరపు కీళ్ళు. నెక్స్ట్ బిట్ 14వది, మానవుని అస్థిపంజరంలో గల ఎముకల సంఖ్య 206, 260, 306, 360. ఆన్సర్ ఆప్షన్ ఏ 206. మానవుని అస్థిపంజరంలో 206 ఎముకలు ఉంటాయి. 15వది, మొక్క యొక్క పుష్పంలో కీటకాలను ఆకర్షించే భాగం రక్షక పత్రం, ఆకర్షక పత్రం, కేసరావళి, అండకోశం. ఆన్సర్ ఆప్షన్ బి ఆకర్షక పత్రం. మొక్క యొక్క పుష్పంలో కీటకాలను ఆకర్షించేది ఆకర్షక పత్రం. 16వది, క్రింది వాటిలో మొప్పలను కలిగి ఉండేవి చేపలు, డాల్ఫిన్లు, తిమింగలం, పైవన్నీ. ఆన్సర్ ఆప్షన్ ఏ చేపలు. చేపలు మాత్రమే మొప్పలు కలిగి ఉంటాయి. డాల్ఫిన్లు, తిమింగలాలు మొప్పలను కలిగి ఉండవు. 17వది, మొక్కల వాయు వినిమయంలో గాలిలోనికి దేనిని విడిచిపెడతాయి? CO2, O2, nitrogen CO2 O2, ఏది కాదు. Option A CO2. మొక్కలు కూడా వాయు వినిమయం చేసేటప్పుడు కార్బన్ డైఆక్సైడ్ని విడుదల చేస్తాయి. 18వది, నిమ్మ అనేది ఏ మొక్క వర్గానికి చెందును? వృక్షం, పొద, గుల్మం, ఎగబ్రాకేవి. ఆన్సర్ ఆప్షన్ బి పొద. నిమ్మ అనేది పొద అనే మొక్క యొక్క వర్గానికి చెందుతుంది. 19వది, నీటి ఆవిరిని ద్రవరూపంలోకి మార్చే ప్రక్రియ సాంద్రీకరణం, వడపోత, బాష్పీభవనం, అవక్షేపణం. ఆన్సర్ ఆప్షన్ ఏ సాంద్రీకరణం. 20వది, నూనెలో వేయించిన అప్పడం తీసుకుని దానిని ఒక కాగితంపై రుద్దితే ఆ నూనె కాగితం అనేది క్రింది వానిలో దేనిగా పనిచేయును? పారదర్శకంగా, అపారదర్శకంగా, పాక్షిక పారదర్శకంగా, ఏ మరియు బి. ఆన్సర్ ఆప్షన్ సి పాక్షిక పారదర్శకంగా పనిచేస్తుంది. ఇప్పుడు సెమిస్టర్ 2 బుక్ నుంచి బిట్లన్నీ చూద్దాం. అలాగే శాస్త్రవేత్తలు వారి యొక్క దేశాలు కూడా ఇచ్చాను చూడండి.
శాస్త్రవేత్తలు, దేశాలు. ఐన్స్టీన్ జర్మనీ దేశస్థుడు, మేరీ క్యూరీ పోలాండ్ దేశస్థురాలు, న్యూటన్ ఇంగ్లాండ్ దేశస్థుడు, లూయి పాశ్చర్ ఫ్రాన్స్ దేశస్థుడు, థామస్ ఆల్వా ఎడిసన్ అమెరికా దేశస్థుడు, మైకేల్ ఫారడే ఇంగ్లాండ్ దేశస్థుడు, గెలీలియో ఇటలీ దేశస్థుడు, ఆర్కిమెడిస్ గ్రీకు దేశస్థుడు, అరిస్టాటిల్ గ్రీకు దేశస్థుడు, వాల్టా ఇటలీ దేశస్థుడు, అలెగ్జాండర్ ఫ్లెమింగ్ ఇంగ్లాండ్ దేశస్థుడు. ఈయన స్కాటిష్ అని కూడా అంటారు. స్కాట్లాండ్ కూడా ఇంగ్లాండ్కి చెందుతూ ఉంటుంది కాబట్టి. ఇవి శాస్త్రవేత్తలు, దేశాలు. ఇక మనం బిట్లు చూద్దాం. ఎక్కువ బిట్లు అయితే తయారవ్వలేదు, మొత్తం 12 బిట్లు తయారయ్యాయి. ఒకటవది, ఒక కొలత యొక్క ఫలితం ఎన్ని భాగాలుగా వ్యక్తీకరించబడుతుంది? ఒక రకంగా, రెండు రకాలుగా, మూడు రకాలుగా, వీలైనన్ని ఎక్కువ రకాలుగా. రెండవది, ఏ దేశం నుండి మోచేయి నుండి వేలి కొనల వరకు గల మోరా పొడవును ప్రపంచంలో ఇతర ప్రాంతాల వారు కూడా అంగీకరించారు? ఇరాన్, ఇరాక్, ఈజిప్ట్, సింధు నాగరికత. మూడవది, ఫ్రెంచ్ వారు మెట్రిక్ వ్యవస్థ అని పిలువబడే ప్రామాణిక కొలత ప్రమాణాన్ని ఏ సంవత్సరంలో రూపొందించారు? 1792, 1790, 1794, 1796. నాలుగవది, పొడవు యొక్క ఎస్ఐ ప్రమాణం metre, kilometre, centimetre, millimetre. Next bit. ఐదవది, కుట్టు మిషన్లో సూది యొక్క చలనం దేనికి ఉదాహరణ? ఆవర్తన చలనం, వృత్తాకార చలనం, రేఖీయ చలనం, ఏది కాదు. ఆరవది, క్రింది వానిలో ఏ వస్తువు యొక్క నీడ మనకు బాగా కనిపిస్తుంది? పారదర్శక వస్తువులు, అపారదర్శక వస్తువులు, పాక్షిక పారదర్శక వస్తువులు, ఏ మరియు సి. నెక్స్ట్ ఏడవది, పెరిస్కోప్ తయారీలో కనీసం ఉండాల్సిన దర్పణాల సంఖ్య ఎంత? 2, 3, 4, 1. ఎనిమిదవది, లోహపు మూత విద్యుత్ ఘటం యొక్క ధనద్రవం, రుణద్రవం, ఏ మరియు బి, ఏదీ కాదు. తొమ్మిదవది, విరామ స్థితిలో దిక్సూచి సూది ఏ దిక్కులను సూచిస్తుంది? ఉత్తర దక్షిణ, తూర్పు పడమర, తూర్పు ఉత్తర, పడమర దక్షిణ. నెక్స్ట్ బిట్ పదవది, క్రింది వానిలో అయస్కాంతం ఆకర్షించేవి ఏవి? ఇనుము, నికెల్, కోబాల్ట్. ఆప్షన్ ఏ 1 మాత్రమే, ఆప్షన్ బి 1 2 మాత్రమే, ఆప్షన్ సి 1 3 మాత్రమే, ఆప్షన్ డి 1 2 3. 11వది, మొక్కల శ్వాసక్రియలో విడిచిపెట్టేవి సాధారణంగా O2, CO2, ఏ మరియు బి, ఎన్. 12వది, వాల్టా ఏ దేశస్థుడు? Italy, Greek, Spain, Austria. ఇవి ఫ్రెండ్స్ 12 బిట్లు. ఇప్పుడు మనం ఆన్సర్ చూద్దాం.
ఆరవ తరగతి science semester 2 text book bit యొక్క ఆన్సర్స్ ఇప్పుడు. ఒకటవది, ఒక కొలత యొక్క ఫలితం ఎన్ని భాగాలుగా వ్యక్తీకరించబడుతుంది? ఆన్సర్ ఆప్షన్ బి 2 రకాలుగా. ఎందుకంటే సపోజ్కి 7 మీటర్లు అంటే 7 అనేది సంఖ్య, మీటర్లు అనేది ప్రమాణం. ఇలా సంఖ్య ప్లస్ ప్రమాణంగా 2 రకాలుగా చూపెట్టబడుతుంది. రెండవది, ఏ దేశం నుండి మోచేయి నుండి వేలి కనుల వరకు గల మూర పొడవును ప్రపంచంలో ఇతర ప్రాంతాల వారు కూడా అంగీకరించారు? Answer option C Egypt. ఈ మూర పొడవు ఈజిప్ట్ నుండి ప్రపంచ దేశాలంతటికీ విస్తరించినది. మూడవది, ఫ్రెంచ్ వారు మెట్రిక్ వ్యవస్థ అని పిలువబడే ప్రామాణిక కొలత ప్రమాణాన్ని ఏ సంవత్సరంలో రూపొందించారు? ఆన్సర్ ఆప్షన్ బి 1790. నాలుగవది, పొడవు యొక్క ఎస్ఐ ప్రమాణం. ఆన్సర్ ఆప్షన్ ఏ మీటర్. పొడవు ఎస్ఐ ప్రమాణం మీటర్. ఐదవది, కుట్టు మిషన్లో సూది యొక్క చలనం దేనికి ఉదాహరణ? ఆన్సర్ ఆప్షన్ ఏ ఆవర్తన చలనం. దీన్నే డోలనా చలనం అని కూడా అంటారు. ఆరవది, క్రింది వానిలో ఏ వస్తువు యొక్క నీడ మనకు బాగా కనిపిస్తుంది? ఆన్సర్ ఆప్షన్ బి అపారదర్శక వస్తువు, అంటే కాంతి ప్రయాణించని వస్తువు. ఏడవది, పెరిస్కోప్ తయారీలో కనీసం ఉండాల్సిన దర్పణాల సంఖ్య. ఆన్సర్ ఆప్షన్ ఏ 2. 2 దర్పణాలు ఉండాలి కనీసం. ఎనిమిదవది, లోహపు మూత విద్యుత్ ఘటం యొక్క ధనధ్రువం. ఆన్సర్ ఆప్షన్ ఏ ధనధ్రువం అవుతుంది. తొమ్మిదవది, విరామ స్థితిలో దిక్సూచి సూది ఏ దిక్కులను సూచిస్తుంది? ఆన్సర్ ఆప్షన్ ఏ ఉత్తర దక్షిణ, నార్త్ సౌత్. పదవది, క్రింది వానిలో అయస్కాంతం ఆకర్షించేవి ఏవి? ఆన్సర్ ఆప్షన్ డి 1, 2, 3. 11, మొక్కల శ్వాసక్రియలో విడిచిపెట్టేవి సాధారణంగా. ఆన్సర్ ఆప్షన్ బి CO2. మొక్కలు జంతువులు రెండు కూడా శ్వాసక్రియలో CO2 release చేస్తాయి. మొక్కలు కిరణజన్య సమయక్రియలో O2 release చేస్తాయి. 12వది, వాల్టా ఏ దేశస్థుడు? Answer
Answer option A Italy. Volta Italy దేశస్థుడు. ఇవి ఫ్రెండ్స్ sem-1 మరియు Sem-2 ఆరవ తరగతి సైన్స్ నుంచి ఫుల్గా టెక్స్ట్ బుక్ మొత్తం చూసి ప్రిపేర్ చేయడం జరిగింది. ఇవన్నీ మీకు చూస్తే మీకు చాలా బాగా యూజ్ అవుతాయి. ఇవన్నీ మీకు యూజ్ అయినట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి, వాళ్ళకి కూడా చాలా బాగా ఉపయోగపడతాయి. Thank you for watching. Please subscribe, like and share our channel. Thank you.